ఫన్ ఎమోషన్స్తో ట్రయాంగిల్ లవ్ స్టోరీగా రూపొందిన సింగిల్ సినిమా బాక్సాఫీస్ దగ్గర కలెక్షన్ రూపంలో దూసుకెళ్తోంది. శ్రీవిష్ణు, వెన్నెల కిషోర్, కేతికా శర్మ, ఇవానా తదితరులు నటించిన ఈ సినిమా సినీ విమర్శకులు, సాధారణ ప్రేక్షకుల నుంచి పాజిటివ్ టాక్ సొంతం చేసుకుంది. గీతా ఆర్ట్స్ బ్యానర్పై ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ నిర్మాణ సారథ్యంలో రూపొందించిన ఈ సినిమాకు కార్తీక్ రాజు దర్శకత్వం వహించారు. విద్యా కొప్పినీడు, భానుప్రతాప్, రియా చౌదరి నిర్మాతలుగా చేశారు. ఈ సినిమా మే 9వ తేదీన ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయింది. ఈ సినిమా మంచి వసూళ్లు తీసుకువస్తోంది. 15 కోట్ల రూపాయల బడ్జెట్తో ఈ సినిమాను రూపొందించారు. ప్రీ రిలీజ్ బిజినెస్ 7 కోట్లుగా వాల్యూ కట్టారు. ఇక ఈ సినిమాని సుమారు తెలుగు స్టేట్స్లో 400 స్క్రీన్లు, ప్రపంచవ్యాప్తంగా 700 స్క్రీన్లలో రిలీజ్ చేశారు. 7.5 కోట్ల షేర్ కలెక్షన్ల టార్గెట్తో బాక్సాఫీస్ జర్నీ స్టార్ట్ చేసింది ఈ మూవీ. తెలుగు రాష్ట్రాల్లో సింగిల్ మూవీ ఇటీవల కాలంలో ఇతర సినిమాల కంటే టాప్ కలెక్షన్స్ నమోదు చేసింది. ఇక ఏపీ, తెలంగాణ, కర్ణాటకలో మంచి కలెక్షన్స్ నమోదు చేసింది. ఇక నార్త్ అమెరికాలో $5 లక్షలు వసూలు చేసింది. ప్రపంచవ్యాప్తంగా తొలి రోజు 4 కోట్ల 15 లక్షలు తీసుకొచ్చింది ఈ సినిమా. రెండో రోజుకి 11 కోట్ల 20 లక్షలు, మూడు రోజులకి 16 కోట్ల 30 లక్షల వసూళ్లు వచ్చాయి. నాలుగు రోజులకి 19 కోట్ల 20 లక్షలు, ఐదు రోజులకి 23 కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. ఆరు రోజులకి 26 కోట్లు, 7 రోజులకి 29 కోట్లు, 8 రోజులకి 31 కోట్లు, 9 రోజులకి 32 కోట్లు, 10 రోజులకి 34 కోట్ల వసూళ్లు వచ్చాయి. ఇక ఈ సినిమాకి 11 రోజులకి 35 కోట్ల రేంజ్ కలెక్షన్స్ నమోదు చేసింది. వీకెండ్ కావడంతో వసూళ్లు మరింత పెరిగాయి గత వారం. ఈ వారం కూడా అదే జోరు ఉంటుందంటున్నారు అనలిస్టులు. ఈ సినిమాలో శ్రీవిష్ణు కామెడీ టైమింగ్, డైలాగ్స్ అదిరిపోయాయి. వెన్నెల కిషోర్తో కలిసి పండించిన కామెడీ ప్రేక్షకులను కడుపుబ్బ నవ్వించింది. ట్రయాంగిల్ లవ్ స్టోరీగా తెరకెక్కిన సింగిల్ మూవీకి సీక్వెల్ కూడా రానుంది. మూవీ క్లైమాక్స్లో హింట్ కూడా ఇచ్చారు మేకర్స్. ఇక స్టోరీ వైజ్ చూస్తే విజయ్ శ్రీవిష్ణు ఎస్డిఎఫ్ బ్యాంకులో ఇన్సూరెన్స్ విభాగంలో పనిచేస్తాడు. అదే బ్యాంకులో పనిచేసే తన మిత్రుడు అరవింద్, వెన్నెల కిషోర్ ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకునే ప్రయత్నంలో ఉంటాడు. ఈ విషయంలో అరవింద్కు సహాయం చేస్తూ ఉండగా మెట్రోలో పూర్వ కేతికా శర్మను చూసి మనసు పారేసుకుంటాడు విజయ్. ఒక కారు షోరూంలో పనిచేశామని ఎలాగైనా తన ప్రేమలో పడేయాలన్న ఆలోచనతో ఒక ప్రణాళిక రచించగా అది బెడిసి కొడుతుంది. ఈ క్రమంలో డాన్సర్ హరిణి ఇవానా తన జీవితంలోకి వస్తుంది. ఒకవైపు తనని ప్రేమించమంటూ పూర్వ చుట్టూ విజయ్ తిరుగుతూ ఉంటే మరోవైపు అతన్ని ప్రేమిస్తూ హరిణి విజయ్ వెంట పడుతుంది. ఈ ముక్కోనపు ప్రేమ కథ ఎన్ని మలుపులు తిరిగింది? ఆఖరికి పూర్వని విజయ్ ప్రేమలో పడేశాడా, లేక అతన్ని హరిణి ప్రేమలో పడేసిందా? ఊహలకు అందని విధంగా ఇంకేదైనా జరిగిందా అన్నది వెండితెరపై చూడాల్సిన స్టోరీ.